టీడీపీ కేంద్ర ఆఫీసులో పనిచేసిన సత్యవర్ధని కిడ్నాప్ కేసులో దర్యాప్తును పోలీసులు ముమ్మరం చేస్తున్నారు. ఇందులో భాగంగా వైసీపీ నేత Vallabhaneni Vamsi ఇంట్లో ఏపీ పోలీసులు సోదా నిర్వహించారు. ఈ కేసుకు సంబంధించి వంశీ మొబైల్ కోసం ఇంటిని జల్లెడ పడుతున్నారు. నిన్నటి సోదాలో భాగంగా సీసీటీవీ ఫుటేజ్తో పాటు కీలక దస్తాలు స్వాధీనం చేసుకున్నారు. అంతేకాక వంశీ ఇంట్లో గత వారం రోజుల సీసీటీవీ ఫుటేజ్ సేకరించారు. వంశీ ఫోన్ my home గుణాలు చివరిగా ఫైల్ టవర్ లొకేషన్ చూపించడంతో లొకేషన్ ఆధారంగా ఇంటిని సెర్చ్ చేస్తున్నారు. మొబైల్ కోసం సుమారు రెండు గంటల పాటు సోదాలు చేసిన సెల్ ఫోన్ లభించకపోవడంతో పోలీసులు తిరిగి వెళ్లిపోయారు. ఫోన్ను స్వాధీనం చేసుకుంటే కేసుకు సంబంధించిన కీలకమైన ఆధారాలు లభించే అవకాశం ఉందని భావిస్తున్నారు. ఇందులో పరారీలో ఉన్న నిందితుల కోసం మరో టీం గాలింపు చేపడుతుంది.